ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా వానలు దంచి కొడుతున్నాయి. జనజీవనం స్తంభించింది. వాగులు, వంకలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. గుంటూరు జిల్లాలో ఇప్పటివరకు నలుగురు మృత్యువాత పడ్డారు. చెరువులు పొంగిపొర్లడంతో లోతట్టు ప్రాంతాలను వరద ముంచెత్తింది. కాజా టోల్ ప్లాజా వద్ద 16వ నంబరు జాతీయ రహదారిపైకి నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అధికారులు వరద పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
ఉమ్మడి గుంటూరు జిల్లాను వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. పెదకాకాని మండలం ఉప్పలపాడు సమీపంలో డ్రైనీలో పడి ముగ్గురు మృతి చెందారు. నంబూరు నుంచి ఉప్పలపాడుకు మార్గమధ్యలో చప్టాను దాటే క్రమంలో కారు కొట్టుకుపోయింది. ఈ ప్రమాదంలో ఉపాధ్యాయుడితో పాటు పాఠశాల విద్యార్థులు మానిక్, సాత్విక్ మృతి చెందారు. మంగళగిరి గండాయలపేటలో కొండచర్యలు విరిగిపడి నాగరత్నమ్మ అనే వృద్ధురాలు మృతి చెందింది. ఎడతెరిపిలేని వర్షాలతో జాతీయ రహదారి నుంచి ఎన్ఆర్ కాలేజీ, గౌతమ బుద్ధ రహదారి, బస్టాండ్ సెంటర్ జలమయమయ్యాయి. ఎక్కడికక్కడ వాహనాలు ఆగిపోయాయి. దుకాణాలు, హోటళ్ల ముందు నీరు చేరడంతో వాటిని మూసివేశారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని గ్రంథాలయంలోకి వర్షపు నీరు చేరడంతో పుస్తకాలు తడిచిపోయాయి. వసతి గృహాలు నీట మునిగాయి. మంగళగిరిలో టిడ్కో ఇళ్లు నీట మునిగాయి. రాజధాని ప్రాంతంలోని పెదపమిరి, నెక్కళ్లు గ్రామాల మధ్య కొట్టెళ్లవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గుంటూరు, తుళ్లూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తుళ్లూరులో వాగు పొంగి లోతట్టు కాలనీలోకి నీరు చేరింది. కర్లపూడి, అనంతవరం మధ్య వాగు ఉధృతితో రాకపోకలు స్తంభించాయి. రాజధాని ప్రాంతంలో కొండవీటివాగు, పాలవాగుల ప్రవాహానికి అడ్డంకి ఏర్పడటంతో పలు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. కొండవీటి వాగు నుంచి వచ్చే వరద నీటిని 2 పంపులు ఆన్ చేసి బ్యారేజీలోకి ఎత్తిపోశారు. తాడికొండ, కంతేరు మధ్య ఎర్రవాగు ప్రవాహంతో రాకపోకలు నిలిచిపోయాయి. ప్రత్తిపాడు నుంచి గొట్టిపాడు మీదుగా జాతీయ రహదారికి చేరుకునే మార్గంలో నక్కవాగు ఉధృతికి రాకపోకలు స్తంభించాయి. ఫిరంగిపురం మండలం బేతపూడి, గుండాలపాడు మధ్య చప్టా మీదుగా వర్షపు నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జల్లవాగు ఉధృతికి వాగునీరు పొంగి పొలాల్లోకి ప్రవహించడంతో వేల ఎకరాల్లో అరటి, కంద, కూరగాయలు, పండ్ల తోటలు నీట మునిగాయి. కాకుమాను, పెదనందిపాడు, వట్టి చెరుకూరు, ప్రత్తిపాడు, తాడికొండ, కొల్లిపర మండలాల్లో ఉద్యాన పంటలు నీట మునిగాయి. చేబ్రోలు, పొన్నూరు, తెనాలి, దుగ్గిరాల, కొల్లిపర, వట్టి చెరుకూరు, పెదకాకాని, మంగళగిరి, ప్రత్తిపాడు, తాడికొండ మండలాల్లో పంటలు ముంపునకు గురయ్యాయి. జిల్లా వ్యాప్తంగా 42,000 హెక్టార్లలో పంట ముంపునకు గురైనట్లు ప్రాథమికంగా గుర్తించారు.
అకాల వర్షాల వల్ల ఒకసారి వేసిన ఎద మొత్తం పోయింది. రెండోసారి మళ్ళా వేసాము. వేసి ఇప్పటికి నెల రోజులు అవుతుంది. మళ్ళా ఈ 2 రోజుల నుంచి కురిసిన వర్షానికి మొత్తం నీట మునిగి మొత్తం పాడైపోయింది.
తెనాలిలోని గిరిజన సంక్షేమ గురుకుల బాలికల హాస్టల్ నీట మునిగింది. విద్యార్థుల పుస్తకాలు, నిత్యావసర సరుకులు తడిచిపోయాయి. హాస్టల్ విద్యార్థినీలను సమీపంలోని మున్సిపల్ పాఠశాలకు పంపించారు. భారీ వర్షాల కారణంగా బాపట్ల నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వేల ఎకరాల్లోని వరి పంట నీట మునగడంతో రైతులు లబోదిబోమన్నారు. ఎగువ నుంచి వస్తున్న వరదతో నాగులేరు ఉధృతంగా ప్రవహిస్తోంది.
వర్షం వస్తే మాత్రం మా యొక్క స్కూలు చెరువును తలపిస్తూ ఉంది సార్. బయట డ్రైనేజీ వాటర్ మొత్తం కూడా మా స్కూల్లోనే ఉండటం జరుగుతుంది సార్.
ఎందుకంటే రోడ్డు మెరకైంది సార్, స్కూల్ అయితే ఫలమైంది. ఇది 32 సంవత్సరాల కిందట ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది సార్. ఈ రోజు పరిస్థితి అయితే చాలా దారుణాతి దారుణంగా ఉంది సార్.
కాజా వద్ద కొత్త చెరువుకు గండిపడటం జాతీయ రహదారిపై టోల్గేట్ చెరువులా మారింది. గుంటూరు, విజయవాడ వైపు వెళ్లే వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు.